సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ భారతదేశంలో ఉన్నవాడు అట్రాక్ట్ అవుతున్నారు. ఇది ఒక అధ్యయనంలో రిపోర్ట్. ప్లాట్ వేసుకుని ఒక్కొక్కరిని చంపాలని అనుకుంటున్నారు. దాంట్లో మొదటి హత్య praveen pagadalaది.
Welcome to doni vlogs. Praveen Pagadala గారు చనిపోయిన దగ్గర నుంచి నేటి వరకు రిపోర్ట్ వచ్చిన ఏ మాత్రం తగ్గనే ఆగినటువంటి వ్యక్తి హర్ష్ కుమార్. వారు గత కొన్ని రోజులుగా వారు అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. praveen pagadala గారు కోసం ఇచ్చినటువంటి మీ యొక్క రిపోర్ట్ ఏదైతే ఉందో ప్రజలు సంతృప్తికరంగా లేరు. ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఇప్పటికీ నేటికి హత్యని నమ్ముతున్నారు. మీరు ఏదో హడావుడిగా మీరు రిపోర్ట్ ఇవ్వాలని ఇచ్చారు తప్ప మీరు హత్య కోణంలో దర్యాప్తు చేయలేదు. మీ యొక్క దర్యాప్తు ఓన్లీ యాక్సిడెంట్ కోణంలోనే సాగింది అన్నట్టుగా వారు రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా వారు ఏమాత్రం కూడా తగ్గకుండా వారి యొక్క అనుమానాన్ని అనుమానాలతో కూడినటువంటి ఆధారాలు చూపిస్తూ వారు వ్యక్తం చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటో మీరు చూడండి. వారు ఏమంటారంటే, ప్రపంచంలో సిక్స్టీ పర్సెంట్ పీపుల్ క్రైస్తవ్యంలోనికి వస్తున్నారు. సేవ జరుగుతున్నప్పుడు క్రిస్టియానిటీకి ప్రభావితం చెంది చాలామంది యేసు ప్రభు వారిని నమ్ముకుంటా ఉన్నారు, క్రిస్టియానిటీలోనికి వారు వస్తున్నారు. అందువల్ల క్రిస్టియన్ ప్రీచర్స్ని వారు టార్గెట్ చేసి ఒక్కొక్క పాస్టర్ గారిని అనగా ప్రీచర్ని చంపేటువంటి ఒక గొప్ప మర్డర్ ప్లానింగ్ అనేది జరుగుతుంది దేశంలో అని చెప్పి వారు చెప్పుకొచ్చారండి. విషయం ఏంటంటే, నేడు praveen pagadala గారు వారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారవ తారీఖున వారు కోర్టులో వారే వాదించడానికి ఒక పిల్లు వేశారు. యాంటీ కన్వర్షన్ చట్టాన్ని ప్రభుత్వం తీసుకురావాలనుకుంది దేశవ్యాప్తంగా, దానికి ఒక పిల్లి వేశారు. దాన్ని అడ్డుకోవాలని చెప్పేసి praveen pagadala గారు సుప్రీంకోర్టులో వారే పదహారవ తారీఖున వాదించడానికి వారు రెడీ అవుతున్నారు. అందువలన వారినే భూమి మీద లేకుండా చేసేటువంటి కుట్ర జరిగిందని చెప్పేసి praveen pagadala గారి విషయంలో ఈ హర్ష్ కుమార్ గారు, మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు వారి యొక్క అనుమానాన్ని అనుమానాస్పదమైనటువంటి రీతిలో వారు వ్యక్తం చేస్తారు. మరలా వారు ఏమంటారంటే, praveen pagadala గారిని హైదరాబాద్ శివారును హత్య చేశారని వారు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే వారు మరలా ఏమంటారంటే, కొవ్వూరులో మీటింగ్ జరుగుతున్నాయి, ఆ మీటింగ్స్కి వచ్చేటువంటి స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పీకర్స్ పేరు ఒక్కొక్క పేరు చదివి అక్కడ praveen pagadala గారు కూడా ఆ యొక్క మీటింగ్స్కి వస్తూ ఉన్నారు. అయితే వారు ఆ మీటింగ్స్కి వస్తున్నటువంటి తరుణంలోనే వారిని పట్టుకొని హత్య చేశారు. ఇప్పుడు ఆ మీటింగ్స్కి వెళ్ళారా లేదా, ఆ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేశారా లేదా, ఎందుకు పోలీసు వారు, ఐజీ వారు మీరు ఎందుకు సీసీ ఫుటేజ్ బయటకు తీయలేదని చెప్పేసి వారు అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి హర్ష్ కుమార్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఒకసారి వినేయండి.
So that sixty percent of భారతదేశంలో ఉన్నవాడు అట్రాక్ట్ అవుతున్నారు. ఇది ఒక అధ్యయనంలో రిపోర్ట్. అందుకనే ముందు జాగ్రత్తగా ఈ క్రిస్టియన్ ప్రచారం చేస్తున్న వాళ్ళని, క్రిస్టియానిటీ ప్రీచర్స్ని ఒక ప్లాట్ వేసుకుని ఒక్కొక్కరిని చంపాలని అనుకుంటున్నారు. దాంట్లో మొదటి హత్య praveen pagadalaది. B J P spokesperson, please sir, sir, sir మీరు బయటకు వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇది B J P B J P it's a plan, R S S plan. అందుకనే ఏం పేరు ఇతని పేరు? ఉపాధ్యాయ, Ashwin Kumar Upadhyaya, Ashwini Kumar Dubey.
అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ.
They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే, Ashwini Kumar Dubey. They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే. ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను. ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసులన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసు వాళ్ళు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోనే ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, చాలా క్రూషియల్ ఒకటి చెప్తున్నాను మీకు. ఫోన్ ఏది? ఈ కాస్ పాస్టర్ మైకేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు, ఇది మీకు పంపిస్తే దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ praveen pagadala గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, కాస్ పాస్టర్ మైకేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు. ఇది మీకు పంపిస్తాను అందరికీ ఈ మీటింగులు సంబంధించి.
ఈ మీటింగ్లకు వెళ్ళారా లేదా దీని ఫుటేజ్ ఇది. అసలు బయలుదేరిన కారణమే విజయవాడ, ఆ మీటింగులు కానీ బయలుదేరాడు. బయలుదేరి మీటింగులకు బయలుదేరినాడు తాగేసి వెళ్తాడు. ఎంత డ్రామా! ఒక ఫేక్ పర్సన్ని పెట్టి మొహం కనపడనివ్వకుండా డ్రామాలు చేసి మందుకొని మందు తాగినట్టు తెలియకుండా ఒక మనిషిని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశారు క్యారెక్టర్ని పోలీసు వాళ్ళు. ఐజీ చాలా ఫుటేజ్లు సంపాదించావు కదా, ఈ ఫుటేజ్ సంపాదించలేకపోయావయ్యా మిస్టర్ ఐజీ, నిన్ను అడుగుతున్నాను, ఇవన్నీ కరెక్ట్ కాదు అడుగు. అసలు ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేయాలి? బాడీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దొరికింది నీకు, నువ్వు ఎప్పుడు వేసావు? నేను ఐజీతోనే మాట్లాడుతున్నాను, ఐజీకే చెప్తున్నాను ఇవన్నీ. నువ్వు ఎప్పుడు వేసావు? You are the boss of the, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అంతా కదా నువ్వే కదా, ఐఓ కాకుండా నువ్వే కదా ఎక్స్ప్లెయిన్ చేసావు. నువ్వు ఎప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు ఇన్వెస్టిగేషను ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేసావు? ఎఫ్ఐఆర్ ఎలాగయ్యాలో కూడా పైన నుంచి ఆర్డర్లు వచ్చే వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు మీరు. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి బాడీ దొరికితే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎఫ్ఐఆర్ వేశారు. తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిగిందో ఎంక్విస్ట్ అన్నది ఓ పది గంటలు ఎంక్విస్ట్ చేశారు. రెండున్నరకు పోస్ట్ మార్టంకి వెళ్ళారు. రిపోర్టు ఇరవై రోజుల తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగి బయట పెట్టారు. It's a very dangerous mentality ఉన్నాడు ఐజీ. అసలు ఇట్టి పరిస్థితుల్లో కూడా నీకు ఎవరు ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ చాలా తప్పుడుగా ఇన్వెస్టిగేషన్ని ప్రజెంట్ చేశావు.